జూన్ వచ్చేసింది కదండి, ఇంకా లంచ్ బాక్సులు స్టార్ట్ అయిపోతాయి. మార్నింగ్ లేవగానే ఏం చేయాలని ముందు రోజు నుంచే మనం ఆలోచిస్తూ ఉంటాము. ఎప్పుడు రొటీన్గా చేసి ఇచ్చినా కానీ వాళ్ళకి బోర్ కొట్టేస్తుందండి. అందుకే అప్పుడప్పుడు కొద్దిగా డిఫరెంట్గా చేసింది వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ప్రతిరోజు మనకి కర్రీలు, సైడ్ డిష్లు అన్నీ చేయడానికి బద్దకిస్తుంటాం కదండి. అలాంటప్పుడు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్లోకి మీరు బిర్యానీ చేసేటప్పుడు మసాలాలు వేసుకుంటారు కదండి, అవన్నిటిని వేసుకోండి. ఇక్కడ నేను షాజీరా, యాలకులు, పట్ట, లవంగాలు, మరాఠీ మొగ్గ, అలాగే బిర్యానీ ఆకు అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని ఒక మూడు వరకు వేసుకున్నానండి. వేసుకున్న వాటిని కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేటివి గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. వేసుకుని మరోసారి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. అలాగే పుదీనా ఉంటే దాన్ని కూడా వేసుకోండి. మొత్తం అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే పావు స్పూన్ పసుపుని, హాఫ్ స్పూను కారాన్ని, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ని, హాఫ్ స్పూన్ గరం మసాలాని, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడిని అన్నిటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే మీ దగ్గర బిర్యానీ మసాలా పౌడర్ ఉంటే కూడా దాన్ని కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న ఎగ్స్ ని ఘాట్లు పెట్టుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పొడి పొడిగా ఉడికించుకున్న బాస్మతి రైస్ ని కానీ లేదా నార్మల్గా మనం తినే రైస్ ని కూడా ఉడికించుకున్న రైస్ ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ ని సిమ్ లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చెక్ చేసుకోండి, సాల్ట్ తగ్గిందా అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోండి. చివరిగా ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని మరోసారి కొద్దిగా వేసుకొని ఆ తర్వాత పుదీనాను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని కానీ టేస్ట్ చూసామంటే అచ్చు బిర్యానీ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. రెండు నిమిషాల్లోనే తయారైపోతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా బిర్యానీ అని తినేస్తారండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా తక్కువ టైంలోనే చేసేయవచ్చు. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేస్తూ ఉండాలి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching my video.